అసాధారణమైనది, కానీ ప్రస్తుత తరం చాలా తక్కువ. మారుతి స్విఫ్ట్ దాని సృష్టి మరియు చరిత్ర గురించి తెలుసుకుందాం మరియు దాని జనాదరణకు కారణం. అందువలన ఈ కారుకు సంబంధించిన విషయాన్ని మరింత స్పష్టంగా తెలియజేయడానికి ఉద్దేశించబడింది. మారుతి సుజుకి స్విఫ్ట్ ఎలా వచ్చింది? మారుతి సుజుకి భారతదేశంలో తన మొదటి మారుతి సుజుకి కారు మారుతి 800 అల్టోతో తన ఇన్నింగ్స్ను ప్రారంభించింది. ఇది కార్ల తయారీ సంస్థ ద్వారా మెరుగైన మారుతి సుజుకి కార్ల కోసం మార్గం సుగమం చేయడానికి ముందు చాలా సంవత్సరాల పాటు భారతీయ రహదారులపై పరిపాలించింది. మారుతి సుజుకికి 2005లో దాని మోడల్ మారుతి స్విఫ్ట్ను ప్రారంభించడం అనేది నిర్వచించే క్షణం. మారుతి స్విఫ్ట్ భారతదేశంలోని కాంపాక్ట్ కార్ సెగ్మెంట్లో ఫ్లాగ్ బేరర్గా ఉంది మరియు మరీ ముఖ్యంగా భారతీయుల మారుతున్న వినియోగదారుల అభిరుచులతో ఇది నిరంతరం అభివృద్ధి చెందుతోంది. 2005 మారుతి స్విఫ్ట్ను ప్రారంభించింది. ఇది ఆల్టో తర్వాత దేశంలో రెండవ అతిపెద్ద విక్రయదారుగా అవతరించింది. 87 bhp 1.3 petrol ఇంజన్తో కూడిన స్విఫ్ట్ కార్ ప్రియుల హృదయాలను గెలుచుకుంది. అంతేకాకుండా ఇది ప్రారంభించిన సంవత్సరంలో భారతదేశంలో అనేక కార్ ఆఫ్ the year అవార్డులను కూడా కైవసం చేసుకుంది. 2007, 2008 మారుతి సుజుకి 2007లో స్విఫ్ట్ డీజిల్ను విడుదల చేసింది. ఈ మెరుగైన వెర్షన్ మెరుగైన ఇంధన సామర్థ్యాన్ని కలిగి ఉంది మరియు సుమారుగా 22.35 kmpl మైలేజీని ఇచ్చింది. జనవరి 2007 నాటికి భారతదేశంలో దాని 1,00,000 మంది కొనుగోలుదారుని గుర్తించినప్పుడు మారుతి స్విఫ్ట్ విజయం స్పష్టంగా కనిపించింది. ఇది మార్చి 2008 నాటికి రెట్టింపు అయింది. 2010, 2017, 2010లో మారుతి స్విఫ్ట్ దాని గేర్లను సవరించడం మరియు మెరుగైన రైడ్ కోసం దాని సస్పెన్షన్ను మళ్లీ పని చేయడం ద్వారా తేలికపాటి ఫేస్లిఫ్ట్ను పొందింది. 2011లో దాని హెడ్ల్యాంప్లు, టెయిల్ ల్యాంప్లు, హాచ్ డోర్లు మరియు ఇంటీరియర్లను మెరుగుపరచడం ద్వారా ఇది పూర్తి సమగ్ర మార్పు కోసం వెళ్ళింది. 2014లో బ్లూటూత్ మరియు కీలెస్ గో వంటి మరిన్ని ఫీచర్లతో స్విఫ్ట్ అప్డేట్ చేయబడింది. ఆ విధంగా మారుతి స్విఫ్ట్ దాని భారతదేశ విక్రయాలు ఏప్రిల్ 2015 నాటికి 1.3 మిలియన్ యూనిట్లను దాటింది. 2017లో మారుతి సుజుకి తన కొత్త షోరూంలకు మారుతి సుజుకి అరేనా అని నామకరణం చేయడం ద్వారా తన సేల్స్ ఛానెల్ని రీబ్రాండ్ చేసింది. కారు ప్రియులు తమ మారుతి స్విఫ్ట్ కార్లను బుక్ చేసుకోవడానికి లేదా వాటిని పునరుద్ధరించిన వెబ్సైట్ మరియు అధునాతన నావిగేషన్ పోర్టల్ ద్వారా వ్యక్తిగతీకరించడానికి వీలు కల్పించింది. సరికొత్త మారుతి సుజుకి స్విఫ్ట్ 2018. మారుతి తన మూడవ తరం మారుతి సుజుకి స్విఫ్ట్ను ఆటో ఎక్స్పో 2018లో విడుదల చేసింది మరియు ముఖ్యంగా విప్లవాత్మక auto gear shift transmission మారుతి Swift యొక్క పెట్రోల్ మరియు డీజిల్ వెర్షన్లలో మొదటిసారిగా పరిచయం చేయబడింది. స్విఫ్ట్లో ఆండ్రాయిడ్ ఆటోతో కూడిన integrated smart play infotainment system ఉంది. అంతేకాకుండా ఇది స్మార్ట్ కార్ప్లే మరియు మిర్రర్లింక్లను కలిగి ఉంది.
ఇది స్మార్ట్ఫోన్లకు సులభంగా యాక్సెస్ను అందిస్తుంది మరియు అతుకులు లేని వినోదాన్ని నిర్ధారిస్తుంది. కొత్త మారుతి స్విఫ్ట్ ఇప్పుడు 12 వేరియంట్లలో అందుబాటులో ఉంది. మెరిసే కొత్త మారుతి స్విఫ్ట్ను రూపీస్ ప్రారంభ చెల్లింపుతో బుక్ చేసుకోవచ్చు. 11,000, దేశవ్యాప్తంగా 2,300 కంటే ఎక్కువ మారుతి సుజుకి డీలర్ల వద్ద. ఆ విధంగా కొత్త స్విఫ్ట్ 2018 బుకింగ్లు చాలా వేగంగా జరుగుతున్నాయి. ఆల్ న్యూ స్విఫ్ట్ మారుతి సుజుకి యొక్క ప్రత్యేకమైన ఐక్రేట్ ఫీచర్తో పాటు వస్తుంది. అందువల్ల మీరు బాడీ గ్రాఫిక్స్, రూఫ్ ర్యాప్లు, exterior, interior styling kit and మరెన్నో అందుబాటులో ఉన్న అపరిమిత ఎంపికలతో మీ స్విఫ్ట్ను వ్యక్తిగతీకరించవచ్చు. మారుతి సుజుకి స్విఫ్ట్ ఎల్లప్పుడూ స్టార్గా ఉంది మరియు రెండుసార్లు ఐకాటి Indian Car of the Year గెలుచుకుంది. దీని తర్వాత BBC Top Gear magazine Small Car of the Year, Car of the Year award by Overdrive, Auto Junction, the Auto Awards, Hatchback Car of the Year, NDTV Car of the Year and CNB Viewers Choice వంటి అనేక అవార్డులు మరియు విజయాలు వచ్చాయి. కార్ ఆఫ్ the year సరికొత్త మారుతి సుజుకి స్విఫ్ట్ కలర్. తాజా మారుతి స్విఫ్ట్ రంగులు కొత్త స్విఫ్ట్ మంత్రముగ్ధులను చేసే షేడ్స్లో అందుబాటులో ఉంది. మారుతి స్విఫ్ట్లో ఆరు విభిన్న రంగులు ఉన్నాయి. అవి Pearl Arctic White, Metallic Silky Silver, Magma Grey, Prime Metallic Lucent Orange, Midnight Blue మరియు.